I can see all the amount of work you must have put in. Congratulations and God bless you. ఇది ముఖ్యంగా మా మిత్రులు, సహోదరులు, మహిళా రైతులు అందరికీ నా నమస్కారాలు. పోయిన సంవత్సరం మా కాలేజ్ నుంచి మేము ఇరవై మంది ఒక గ్రామంకి వెళ్ళి గంట సేపు వ్యవసాయం చేశాము. ఒక గంట తర్వాత నడుము పోయింది, అసలు నడలేకపోయాను. ఎంత కష్టమైన పని, చాలా కష్టమైన పని. ఇది గొప్ప పని అని చూడకూడదు, ఇది బాధ్యత. ఇది చేయకుండా ఉంటే భారతదేశం భవిష్యం చాలా కష్టమైన పరిస్థితిలో ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ ఇది మా బాధ్యత అని అనుకుని చేయాలి. కొనుక్కునే వాళ్ళు కూడా బాధ్యత అనుకుని కొనుక్కోవాలి. ఈ పరిస్థితి వచ్చింది. ఆహారంలో మాత్రమే కాదు, ప్రతి వస్తువు కూడా ఈకో ఫ్రెండ్లీ, బయోడిగ్రేడబుల్, అంటే ఎంత త్వరగా అది కరిగి భూమిలో మళ్ళీ కాలుషితం లేకుండా కరిగిపోతాయని అది కూడా మేము చూడాలి. ప్రతి మనం వాడే వస్తువులు కూడా మనం అందరు కలిసి ప్రయత్నం చేయాలి. మేమైతే మా అక్కినేని కుటుంబం అయితే తప్పకుండా సేంద్రియ వ్యవసాయం ఏ కొని తింటాము అని మాట ఇచ్చి ఇంకా ఎంతోమంది సపోర్ట్ ఇవ్వాలని ఆశిస్తూ I congratulate all the organizers.